ధనార్జనే ధ్యేయంగా మట్టి మాఫియా రెచ్చిపోతుంది. రహదారి పక్కనున్న భూములతో పాటు పట్టా భూముల్లో ఉన్న గుట్టలను సైతం మాయం చేస్తున్నారు. భూములను అడ్డగోలుగా తవ్వి పర్యావరణానికి ఆటంకం కలిగిస్తున్నారు. నిత్యం రద్దీగా ఉండే నల్గొండ జిల్లా చిట్యాల మండల పరిధిలో అక్రమ మట్టి రవాణా జరుగుతున్న మైనింగ్ శాఖ, రెవెన్యూ, అటవీ శాఖ అధికారులు చోద్యం చూస్తున్నారు.
నల్గొండ జిల్లా చిట్యాల, నార్కట్పల్లి మండలాలలోని పలు ప్రాంతాల్లో ప్రభుత్వ భూమిలో అనుమతులు లేకుండా మట్టి తవ్వకాలు జరుపుతున్నారు. వెలిమినేడు శివారులో సుమారు 45 ఎకరాల స్థలంలో భారీ స్టీల్ పరిశ్రమ నిర్మాణం చేపడుతున్నారు. నిర్మాణం చేపట్టిన పరిశ్రమ స్థలం లోతైన చౌడు నేలలో ఉండటంతో దానిని మట్టితో నింపాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొందరు పరిశ్రమ యాజమాన్యంతో మాట్లాడి మట్టి కాంట్రాక్టు తీసుకున్నారు. వెలిమినేడు గ్రామ శివారులోని సర్వే నెంబర్ 396లో సుమారు 95 ఎకరాల భూమిలో 60 ఎకరాలకు పైగా ప్రభుత్వ టీజీఐఐసికి సంబంధించిన భూములు, గుట్టలు ఉన్నాయి. ప్రభుత్వ భూమిలో ఎలాంటి అనుమతులు లేకుండా ఇష్టారాజ్యంగా మట్టి తవ్వకాలు జరిపి పరిశ్రమల నిర్మాణాలకు తరలిస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. సాధారణంగా పట్టాభూమిలోని గుట్టలను, మట్టిని తొలగించాలన్నా రెవెన్యూ, అటవీ, మైనింగ్ అధికారుల నుంచి అనుమతులు తీసుకోవాలి. చిట్యాల మండల పరిధిలో పట్టాభూముల్లో కొంతమంది మైనింగ్ అనుమతులు తీసుకున్నారు. అయితే ప్రభుత్వ, టీజీఐఐసికి చెందిన భూములలోనూ మట్టిని తవ్వి సొమ్ము చేసుకుంటున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
వెలిమినేడు, పిట్టంపల్లి పరిసర గ్రామాలలో ప్రైవేటు కంపెనీ యాజమాన్యాలు ఎలాంటి అనుమతులు లేకుండా ఇబ్బడి ముబ్బడిగా మట్టి తరలిస్తున్నటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉంటున్నాయి. అనుమతులు తీసుకుంటున్నామని చెప్తున్నారు. అనుమతి 10 టన్నులు తీసుకున్న వాళ్ళు 100 టన్నులకు పైగా మట్టిని తరలిస్తున్నటువంటి సందర్భం ఉన్నది. ప్రైవేటు వ్యక్తులు కొంతమంది అయితే ప్రభుత్వ కార్యక్రమాలకు కొంత మట్టిని తీస్తున్నాం అనేటటువంటి పద్ధతుల్లో ప్రభుత్వ భూముల్లో, అసైన్డ్ భూముల్లో ఈ మట్టిని తవ్వడం వల్ల అటు ప్రజలకు ఇబ్బంది అవుతున్నది, పర్యావరణానికి కూడా తీవ్రమైనటువంటి ముప్పు వాటిల్లేటటువంటి పరిస్థితి ఉన్నది. అక్రమ తరలింపును, మట్టిని అరికట్టకపోతే పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజల్ని సమీకరించి ఆందోళన చేపట్టవలసి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.
గ్రామాలలో ఇష్టానుసారంగా మట్టి తరలిస్తున్నారు. అటువంటి జరగకుండా మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా వాటిపైన చర్య తీసుకోవాలి.
మట్టి మాఫియా అనేది బాగా రెచ్చిపోతున్నది. కాలువలు, గుట్టలు ఏది అనకుండా ప్రతి ఒక్క దాంట్లో మొత్తం గుంటలు గుంటలు తీసి మట్టి మాఫియా బాగా రెచ్చిపోతున్నది. 95 ఎకరాల భూమి ఇప్పుడు అన్యాక్రాంతమైనది. ఏదో గుట్ట కనిపిస్తే గుట్టలు మాయం చేస్తున్నారు. దీని మీద నిఘా పెట్టి మట్టి మాఫియాని అడ్డుకోవాలని మా యొక్క మనవి.
అనుమతులు పొందిన మేరకే కాకుండా అక్రమంగా మట్టిని తరలించడం వల్ల గుట్టలను విపరీతంగా తవ్వి అక్కడ మట్టిని తరలించడం వల్ల ఇటు గొర్రెల కాపరకు గాని అటు రైతులకు గాని తీవ్ర నష్టం వాటిల్లే పరిస్థితి ఉన్నది. సంబంధిత అధికారులు వెంటనే అడ్డుకట్ట వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఎలాంటి పర్మిషన్ లేకుండా ఆ మట్టిని తరలిస్తుర్రు. దీని మీద అధికారులు చర్య తీసుకోవాలి. ఆ మట్టిని ఈ విధంగా దుర్వినియోగం చేయకుండా చూడాలని చెప్పి కోరుతున్నాం.
అక్రమ తవ్వకాల వల్ల పర్యావరణానికి నష్టం వాటిల్లుతుందని అధికారులు స్పందించి మట్టి మాఫియాపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.